చంచలమ్మ సింధూర దగ్గరికి వచ్చి శివయ్య దగ్గర నుంచి తెచ్చిన బొట్టుని తన నుదుట పెడుతూ చాలా బాధపడుతూ ఉంటుంది. నువ్వు త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకున్నాను. నువ్వు త్వరగా కోలుకుంటావన్న నమ్మకం అయితే నాకు ఉంది. ఎలాగైనా సరే నువ్వు త్వరగా లెగిచి మళ్ళీ నన్ను చూసి నాతో మాట్లాడాలి అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ మాట్లాడుతూ అక్కడి నుండి వస్ బయటకు వస్తూ ఉంటుంది. ఇంతలో చంటి అక్కడికి వచ్చి మారు వేషంలో వచ్చి అమ్మాయి గారిని మళ్ళీ ఎవరో చంపాలనుకున్నారు అని చెప్పేసి అయితే చంచలమ్మ వైపు చూసి మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఏం మాట్లాడుతున్నావు చంటి నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి మాత్రం అవును ఎవరో డాక్టర్ వేషంలో చంచి అమ్మాయి గారిని చంపడానికి వచ్చారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. వాళ్ళని మేమే అడ్డుకొని ఎవరా అని చూసేసరికి ఇంకా ఎవరు ఆదినారాయణ గారే చంపడానికి వచ్చారు మళ్ళీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ చాలా కోపంగా తన దగ్గర ఉన్న గన్నని తీసుకొని ఆ విజయమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆదినారాయణని చాలా గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆదినారాయణ ఎక్కడ ఉన్నావు, మర్యాదగా బయటికి రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే బయటకు వస్తూ ఉంటారు. ఇంతలో ఆదినారాయణ చంచలమ్మ దగ్గరికి వచ్చి ఏంటి ఎందుకు ఇలా గట్టిగా అరిసి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం నా కోడల్నే చంపడానికి నువ్వు అక్కడికి వస్తావా, ఇప్పుడు నిన్ను చంపడానికే నేను ఇక్కడికి వచ్చాను, ఇక నన్ను ఎవ్వరూ అడ్డుకోలేరు అని చెప్పేసి అయితే తన దగ్గర ఉన్న గన్ననైతే కాలుస్తూ ఉంటుంది. ఇంతలో ఆదినారాయణ తప్పుకుంటూ ఉంటాడు. ఆ బుల్లెట్ వెళ్ళి నేరుగా విజయమ్మ వాళ్ళ నాన్నకి తగులుతూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అయ్యో అని చెప్పేసి అయితే అతని దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది, ఎక్కడ తగిలింది అని చెప్పేసి అయితే అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో చంచలమ్మ మాత్రం చాలా కోపంగా అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూస్తూ ఉంటుంది. If you like this video please subscribe.